Welcome to R K Telugu T V.
Emmiganur పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎమ్మిగనూరు పట్టణంలోని వీవర్స్ కాలనీలో సాయిరాం నర్సింగ్ హోమ్ స్వస్థ గ్రూప్స్ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం ఘనంగా పునః ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వర్ రెడ్డి గారు మరియు సామాజిక పారిశ్రామికవేత్త శేఖర్ గారు మరియు కేశవరెడ్డి గారు, సిపిఓ మెడికవర్ హాస్పిటల్స్ మరియు డాక్టర్ తాళ్లం శబరి గిరీష్ గారు, ఎండి జనరల్ ఫిజిషియన్ వారి చేతుల మీదుగా గొప్ప ప్రారంభం.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వీవర్స్ కాలనీలో స్వస్థ గ్రూప్స్ ఆధ్వర్యంలో అత్యధిక వైద్య సేవలు, operation theatre, emergency ward, cardiology ward మరియు అత్యధికమైనటువంటి ల్యాబ్ సౌకర్యం ఉన్న సాయిరాం నర్సింగ్ హోమ్ని ఈరోజు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే పీఈసీ సభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలకి అత్యధిక వైద్య సేవని సేవాభావంతో అందించాలని, ప్రభుత్వ పరంగా వైద్య రంగానికి తమ వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ ఉపేంద్రబాబు, పట్టణ C I V Srinivasulu, rural C I B V Srinivasulu, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు doctor Balaji, Medicover hospital C P O V N Kesavareddy మరియు డాక్టర్ తాళం శబరి గిరీష్ ఫిజిషియన్ మరియు హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ వినయ్, జహీర్ అహ్మద్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
డిఎస్పీ గారు ఉన్నారు, రమ్మనండి. కమిషనర్ గారు, డిఎస్పీ గారు
దేవే శతమూలాం శతాంకురా సర్వకుమారతు మే పాపం దూరాదు స్వప్ననాశిని.
లో సాయిరామ్ నర్సింగ్ హోమ్, అదే రకంగా స్వస్థ గ్రూప్, స్టార్ కేర్ యాజమాన్యంతో ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యులైనటువంటి డాక్టర్ వినయ్ శివన్న గారు, అదే రకంగా సరోజమ్మ గారు సరోజమ్మ గారు వారి యొక్క అనుసంధానంతో ఎమ్మిగనూరులో హాస్పిటల్ ప్రారంభం కావడం యాజమాన్యానికి, అదే రకంగా డాక్టర్ శబరి గిరీష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను ప్రత్యేకంగా ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పరిపాలన చేపట్టినప్పటి నుంచి గత పాలనలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా ఎంత పెండింగ్ పెట్టిపోయారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలు ఈరోజు ఆ బిల్లులన్నీ ఇవ్వడమే కాకుండా మరియు ఇక్కడ మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇది ప్రైవేట్ నర్సింగ్ హోమ్ కావచ్చు, దీంట్లోనే డాక్టర్ గారిని యాజమాన్యంలో కోరుతున్నా ఇక్కడ క్రిటికల్ కేర్ కు సంబంధించినటువంటి ఆ యొక్క ట్రీట్మెంట్స్ కూడా కొంచెం వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ చేయాలని అడుగుతున్నాను నేను. అంతేకాకుండా ఈరోజు చాలా శుభసూచకం డాక్టర్ శబరి గిరీష్ గారు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకు డయాలసిస్ యూనిట్స్ పెడుతున్నారు, ఆల్రెడీ ప్రారంభిస్తున్నారు, which is very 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 good. అంటే మన మొత్తం మన ప్రాంతానికి కిడ్నీకి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి పేషెంట్స్ అందరూ కూడా ఈ డయాలసిస్ యూనిట్స్ ద్వారా కూడా అద్భుతంగా వాళ్ళకు వైద్యం చేసే అవకాశం వారికి నేను అభినందన తెలుపుతున్నాను ఈ దాంట్లో. అంతేకాకుండా మీకు తెలుసు, వంద పడకల ఆసుపత్రి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అతి త్వరలో కమిషన్ చేయబోతున్నాం. గతంలో నబార్డ్ నిధుల కింద మా ప్రభుత్వంలో ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా తెచ్చినటువంటి నిధులు హాస్పిటల్ అది. గత ఐదు సంవత్సరాలు మీరే చూశారు, నేను చెప్పాల్సిన అవసరం. పోలవరం ప్రాజెక్ట్ కట్టినట్టు ఐదేళ్లు దాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా పూర్తి కాకపోతే మొన్న రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో కూడా నేను శాసనసభ సాక్షిగా వైద్య శాఖ మాత్యులు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే క్రిటికల్ కేర్ యూనిట్ ఒకటి మాకు వంద పడకల హాస్పిటల్కి మా ఎమ్మిగనూరు కావాలని చెప్పి దాని ప్రతిపాదన కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒకటే కోరుతున్నాం, ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వైద్యులు కావచ్చు, గవర్నమెంట్ వైద్య సదుపాయాలు కావచ్చు, ఇటు ప్రభుత్వము ప్రైవేట్ ఈ రంగంలో ఉన్నటువంటి అందరూ కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించే విధంగా అందరికీ ఈరోజు వ్యాపారము డబ్బు అవసరం, ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ వీళ్ళు పెట్టేది ఏదైతే ఉందో ఇక్కడ సేవ చేయడానికి దాంట్లో అది కూడా గుర్తుపెట్టుకొని పేషెంట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకు డబ్బే కాకుండా ఎక్కడైతే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సేవాభావంతో ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తూ మీరు కూడా ప్రైవేట్ ప్లాట్ఫామ్ లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఒక మంచి దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాలు స్టార్ట్ చేసి హాస్పిటల్ స్టార్ట్ చేస్తే ఇలాంటి వారే కాకుండా ఇంకా కూడా ఔత్సాహికంగా ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎవరు వచ్చినా కూడా స్వాగతించి ఈ యొక్క వైద్య సదుపాయాలు విస్తృతంగా ప్రజలకు చేరే విధంగా ముందుకు పోతుందని ఆశిస్తూ మరొకసారి ఈ యొక్క స్టార్ కేర్ హాస్పిటల్ ఏదైతే స్వస్థ గ్రూప్ ఉందో అదే రకంగా డాక్టర్ శబరి గిరీష్ గారికి యాజమాన్యానికి అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మంచి పేరు తెచ్చుకొని హాస్పిటల్లో వైద్య సేవలో కానీ సేవలో కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవలు అందించే విధంగా ముందుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.